నెల్లూరు నగరంలోని రాయజీ వీధి సమీపంలో వెలసి ఉన్న ఆంజనేయ స్వామి దేవస్థానం నందు కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని పుట్టమట్టితో శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ప్రత్యేక అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణ అధికారి, అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ విజువల్స్ మీకు అందిస్తుంది 7TV channel Nellore. Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ క్లిక్ చేయండి.
తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, రాయాజివీధి, నెల్లూరు. ఈ దేవస్థానంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పౌర్ణమి సందర్భంగా పొద్దున్నే స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది మూలవరులకి లోపల. అలానే బయట అలంకార మండపంలో స్వామివారికి చేసే సేవా మండపంలో శివలింగానికి పంచామృతాలు, అలానే విశేష రకాల ద్రవ్యాలతో అభిషేకం జరుగుతుంది. అలానే బిల్వార్చన తర్వాత స్వామివారికి సాయంకాలం పూట కోటి దీపోత్సవం జరుగుతుంది. అలానే శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఇలానే ప్రతి సంవత్సరం మా పెద్దల దగ్గర నుంచి పూర్వీకంగా వస్తూ ఉన్నాయి. అలానే ఇక్కడ విశేషంగా ఏంది అని అంటే, ఈ సంవత్సరం నుంచి ప్రారంభం చేసింది ఏంది అని అంటే, స్వామివారిని స్వయంగా బంకమట్టితో, అంటే పుట్టమట్టి తీసుకొని వచ్చి పార్థివలింగం లాగా చేసి ఆ పార్థివలింగానికి అభిషేకం జరుగుతుంది అనమాట. మామూలుగా ఈ పార్థివలింగాన్ని సముద్రం ఒడ్డున కానీ నది ఒడ్డున కానీ విశేషంగా చేసుకుంటారు. కానీ ఇలా ఎందుకు అని అంటే స్వామివారిని అభిషేకం చేసుకునేదానికి వీలు పడేటట్టుగా పెట్టాము. ఎందుకనంటే రకరకాల మంది రకరకాల కారణాల వల్ల అందరూ నది ఒడ్డునకి సముద్రం ఒడ్డుకి పోలేకుండా ఉన్నందువల్ల గుళ్ళల్లోనే పెడితే ఎటు తిరిగి అందరూ గుడికి వస్తారు కాబట్టి గుళ్ళో స్వయంగా వాళ్ళ చేతులతోనే వాళ్ళు అభిషేకం చేసుకునే విధంగా మనము ఏర్పాటు చేసాం. మనం ఇక్కడ భక్తులకి వచ్చిన వారికి విశేష రకాల ద్రవ్యాలు మనం ఏర్పాటు చేస్తాం. ఒకవేళ వాళ్ళు తెచ్చుకోలేని పక్షంలో మనం ఏర్పాటు చేస్తాం. అలానే ఇక్కడ అయ్యప్ప స్వాములకి ఇప్పుడు కార్తీక మాసంలో స్వామివారి దీక్ష తీసుకొని ఉంటారు. అలానే అయ్యప్ప స్వాములకి కానీ లేదు ఇంకా ఏ మాల వేసుకున్న స్వాములకి ఇక్కడ మన దేవస్థానంలో దీపారాధన చేసుకునేదానికి, పూజ చేసుకునేదానికి అన్ని వసతులు కల్పిస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.